హలో అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. సో ఈ బ్లాగ్ వచ్చేసి చాలా చిన్నగానే ఉంటుందని, నేను చేసిన పని అయితే చాలా టైమే పట్టింది. అదంతా కూడా మీకు ఇంకా బోర్ కొడుతుంది కాబట్టి సింపుల్గా ఒక చిన్న వీడియోలాగా అయితే చేసి పెడుతున్నాను. ఇది వచ్చేసి నా డైలీ రొటీన్ అండి. నేను ఇంట్లో ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత ఏమేం పనులు చేసుకుంటాను అనేది ఈ చిన్ని మినీ బ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటాను. సో ఆ రోజు వచ్చేసి మండే రోజు అండి. మనము ఏ రోజైతే మంచిగా ఉందాము అంటే నేను మండే మండే ఫాస్టింగ్ ఉంటాను కదండి, అందుకనేసి ఎప్పటికప్పుడు అనుకుంటాను అనమాట, మండే రోజు పెద్దగా పనులు పెట్టుకోకూడదు, నీరసం వస్తుంది కదా అనేసి ఎప్పుడు చూసినా అలాగే అనుకుంటాను. నా బ్యాడ్ లక్ ఏమో కానీ ఆ రోజే నాకు ఎక్కువ పనులు అనేది ఉంటాయి ఇంట్లో. సో ఎంత పని ఉన్నా కూడా చేసుకోవాలి కాబట్టి ఇంకా చేసుకుంటాను అనమాట. ఇంకా ముందు రోజు ఇంకా ఈ మధ్య కాలంలో ఇంకా మేము రెస్టారెంట్ ఓపెన్ చేసినప్పటి నుంచి నాకు ఇంకా సండే లేదు మండే లేదండి, ఒక్కరోజు కూడా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు పిల్లలకి ఏమో కానీ నాకైతే సండే వస్తుందంటే అమ్మయ్య అనే ఫీలింగ్ అయితే ఉండేది. ఇప్పుడైతే అది కూడా లేదు. సండే కూడా నాకు తప్పక వెళ్ళాల్సి ఉంది, అందుకనేసి వెళ్ళానన్నమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా పూర్తిగా నాకు అస్సలు ఏమీ పని అనేది చేసుకోబుద్ధి కాలేదు. సరేలే ఇంకా మార్నింగ్ చేసుకుందాంలే అనేసి ఇంకా అలాగే పడిపోయానన్నమాట. సో ఇంకా ఇక్కడ ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత ముందు రోజైతే ఇంకా ఇంట్లో నాకు పనులన్నీ, ఈ పనులన్నీ నైటు పడుకునేటప్పుడు మనం తిన్న పాత్రలు ఉంటాయి కదండి, అవన్నీ క్లీన్ చేసుకొని స్టవ్ కూడా మంచిగా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత నేను ఇంకా ఆ రోజు అయితే బట్టల పని కూడా పెట్టుకున్నాను అనమాట. సో ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంట్లో ఒక్కటి మనం మాపు పెట్టేది అయితే ఉంటుంది కదండి, ఆ పని ఒక్కటే కాబట్టి బరువు ఏం అనిపించదు. ఇంకా కాకపోతే ఇంకా ఆ రోజు చెప్పాను కదండి, ఇంకా అసలు ముందు రోజు అయితే పనులు చేసుకోలేకపోయాను. ఇంకా అందుకనేసి ఇంకా మార్నింగు ఈరోజు గుడికి కూడా వెళ్ళాలి, కుదిరితే మార్నింగ్ వెళ్తాను, లేకపోతే నేను హడావిడి హడావిడి ఉంటాను కాబట్టి మార్నింగ్ అయితే నాకు కుదరదు కాబట్టి ఈవినింగ్ టైంలోనే వెళ్దాము అనుకుంటున్నాను. మోస్ట్లీ ఈ మధ్యకాలంలో నాకు ఈవినింగ్ టైమే కుదురుతుందండి, చాలా ప్రశాంతంగా అయితే. సో ఇంకా ఈసారి కూడా అలాగే అనుకున్నాను, మార్నింగ్ ఇంకా కుదరదులే అనేసి. కొంచెం ఎందుకో ఎండ అనిపిస్తూ, ఎంత చలికాలమైనా కూడా ఎండ అయితే అనిపిస్తూ ఉంది. ఇంకా 10, 10:30 దాటిందంటే ఇంకా అస్సలకి వెళ్ళబుద్ధి కాదు, ఇంకా ఏదో ఆఫ్టర్నూన్ వెళ్తున్నాను ఫీలింగ్ అయితే ఉంటుంది. అందుకనేసి ఈవినింగ్ అయితే వెళ్దాంలే అనేసి అనుకున్నాను. ఇంకా ఇక్కడైతే ఫస్ట్ వచ్చేసి ఇండ్లంతా కూడా బయట లోపలంతా కూడా మొత్తం ఊడ్చేసుకున్నానండి. ఫస్ట్ లేచిన తర్వాత అన్నీ కూడా ఆ ఇదిలిచ్చి పరిచేసుకొని ఇంట్లో ఇంకా మంచి ఫ్రెష్ ఎయిర్ రావడానికి మొత్తం డోర్స్ అన్నీ ఓపెన్ చేసేసి మాకున్న కిటికీలు కూడా ఓపెన్ చేసేసానండి. ఇంకా తర్వాత ఇండ్లంతా కూడా కసువు అయితే కొట్టేసుకున్నాను. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకా బయట రోజు నేను ఇల్లు తుడవడానికి ముందే ప్లాంట్స్ కూడా వాటర్ అనేది వేస్తానండి. ఇంకా తర్వాత వాటర్ వేసేసి ఇంకా ఇలా ఇంట్లోకి అయితే వచ్చాను. ఎందుకంటే ఇంకా వాటర్ అంతా కూడా కారిపోతాయి కదా. సో ఇంకా మనం ఈజీగా క్లాత్తో తుడుచుకున్నాం అనుకోండి ఆరిపోతుంది. ఇంకా ఆ లోపల వాటర్ అంతా కారిపోయే లోపల ఇంకా ఇంట్లో పనైనా చేసుకుందాము అనుకొని ఇంకా ఇక్కడైతే షింకులు అయితే కాస్త కొన్ని పాత్రలు అయితే ఉన్నాయండి. నైట్ టైం కదా, మేము పెద్దగా అయితే తినము, అందుకనేసి కొన్ని పాత్రలు ఉన్నాయి. నిజం చెప్పాలంటే కొన్ని అయినా నేను బయటే పెట్టుకొని తోమేసుకుంటానండి. అది ఎందుకో ఏమో కానీ నాకు షింకులో తోమడం అంటే అస్సలకే ఇష్టం ఉండదు. ఇంతకు మీరు షింకులో తోమడానికి ఇష్టపడతారా, అలా ఆరు బయట వేసుకొని తోమడానికి ఇష్టపడతారా అనేది కూడా నాకు కమెంట్ చేయండి. నాకైతే అలా ఆరు బయట వేసుకొని తోముకోవడం అంటేనే చాలా ఇష్టము. షింకులో తోమడం వల్ల మీరు ఒకటి అబ్జర్వ్ చేసినట్టయితే మన షింకులో కొన్ని పాత్రలు మాత్రమే పడతాయండి. కొన్ని కొన్నిటి మాత్రమే సబ్బు పెట్టుకుంటూ మళ్ళీ ట్యాప్ తిప్పుకుంటూ మళ్ళీ నీళ్ళతో కడుక్కుంటూ అలా అలా టైం వేస్ట్ అవుతుంది. అండ్ వాటర్ అనేది కూడా ఎక్కువైతే వేస్ట్ అవుతాయండి. అందుకనే నాకు షింకులో తోమడం అంటే అస్సలకే ఇష్టం ఉండదు. చాలాసేపు నిలబడి తోమాల్సి ఉంటుంది కదా. సో ఇంకా ఫైనల్గా పాత్రల పని అయితే అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈ స్టవ్ cleaning అయితే చేస్తూ ఉన్నాను. స్టవ్ మెస్సీగా ఉంటే అస్సలు కిచెన్లోకి రాబుద్ది కాదు, వంట కూడా చేయబుద్ధి కాదండి. ఎప్పటికీ నీట్గా ఉండాలని అనుకుంటాను నేనైతే. ఇంక ఇక్కడ స్టవ్ కూడా కడిగేసుకున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా ఇల్లంతా కూడా మాబ్ అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా ఇక్కడ ఇంకా స్నానం చేసుకొని వచ్చి ఇలా ఉల్లి ఉంటే మంచిగా వాటర్ అనేది వేసేసి అందులో ఫ్లవర్స్ అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా ఈరోజు మండే కాబట్టి ఇంట్లో కూడా సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను. ఇప్పటికే చాలా టైమే పట్టింది నాకైతే. ఇంట్లో అంతా పని చేసేసుకొని ఇంకా ఈరోజు అయితే చాలా టైమే పట్టింది. అందులో ఇంకా ఈరోజు cooking చేసే టైము లేదు. అందులో నేను కూడా ఈరోజు తినను కాబట్టి, మా హస్బెండ్ ఒకడే కాబట్టి ఇంకా బయటనే ఇంకా అక్కడే తినేస్తారులే అనుకుని ఇంకా ఇంట్లో పూజ అయితే సింపుల్గా చేసేసుకున్నానండి. ఎర్లీ మార్నింగ్ లేచినప్పటి నుంచి ఇప్పటి వరకు కాసేపు కూడా అలా కూర్చోకుండా పని మీద పని ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ ఉన్నాను. అదే ఈ పనులన్నీ కూడా ముందు రోజు నైటే చేసుకుంటే నాకు ఇంత కష్టం ఉండేది కాదు కదా. సో పూజ అయితే ప్రశాంతంగా చేసుకొని ఇంక ఇప్పుడైతే ఇంక నేను బయలుదేరుతున్నాను. I hope ఈ చిన్ని మినీ బ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోదండి. Thank you for watching. మళ్ళీ కలుస్తాను. Bye guys.